ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ జ్ఞానసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు అందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్జల సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. కార్తీక పురాణము 26వ అధ్యాయము. శ్రీహరిని శరణువేడిన దూర్వాసుడు. ఈ విధంగా దూర్వాసుడు చేసుకున్న స్వయంకృతాపరాధం వల్ల ఎంత ముప్పు వాటిల్లిందో చూశావా అగస్త్య అంటూ ఆ తర్వాత ఏం జరిగిందో అత్రి మహాముని అగస్త్యునితో చెప్పాడని వశిష్ఠుడు జనకునికి వివరించాడు. వెన్నంటి వస్తున్న సుదర్శనం బారి నుంచి తనను తాను రక్షించుకునే ప్రయత్నంలో దూర్వాసుడు భూలోక, భువర్లోక, పాతాళలోక, సత్యలోకాలకు తిరిగి అన్నీ ఏ లోకాల్లోనూ తనను రక్షించేవారు లేకపోవటంతో చివరకు పరమేష్ఠి పరమేశ్వరులు ఇచ్చిన సలహా మేరకు వైకుంఠంలో కొలువు తీరి ఉన్న మహావిష్ణువు వద్దకే వెళ్ళాడు. రెండు చేతులు జోడించి శరణు వేడుతూ ఇలా ప్రార్థించాడు. వాసుదేవ, జగన్నాథ, ఆర్తత్రాణపరాయణ, రక్షించు, రక్షించు. నీ భక్తుడైన అంబరీషుణ్ణి అంతులేని కోపంతో విపరీతంగా బాధించాను. చెప్పలేని కీడు చేయ తలపెట్టాను. ముక్కోపినై మహాపరాధం చేశాను. నీవు బ్రాహ్మణ ప్రియుడవు. బ్రాహ్మణుడైన భృగుమహర్షి నీ వక్షస్థలంపై తన్నినా సహించావు. ఆ కాలి గురుతు నేటికీ నీ వక్షస్థలంపై ఉంది. ప్రశాంత మనస్కుడవై అతన్ని రక్షించినట్టే మూర్ఖంగా నీ భక్తునికి శాపమిచ్చిన నన్ను కూడా రక్షించు. శ్రీహరి, నీ పదునైన చక్రాయుధం నన్ను చంపేందుకు తరుముక వస్తోంది అని శ్రీహరి చరణాలపై పడి ప్రార్థించాడు. దీనంగా వేడుకుంటున్న దూర్వాసుణ్ణి పరికించి మందహాసంతో శ్రీహరి, దూర్వాసమునీంద్ర, నీ మాటలన్నీ సత్యాలే. నీ వంటి తపోధనులు నాకెంతో ప్రియమైన వారు. నీవు బ్రాహ్మణ రూపంలో జన్మించిన రుద్రాంశ సంభూతుడవు. నిన్ను చూసిన వారు ఎలాంటి భయమూ లేకుండా జీవిస్తారు. అలాగే నిన్ను చూసిన వారు భయపడకుండానూ ఉండలేరు.
నేను త్రికరణ శుద్ధిగా బ్రాహ్మణులకు మాత్రం ఎలాంటి హింస కలిగించను. ప్రతి యుగంలోనూ గో దేవ బ్రాహ్మణ సాధుజనాలకు ఎదురయ్యే ఆపదల్ని పోగొట్టేందుకు ఆయా పరిస్థితులకు తగిన రూపాలు ధరించి దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేస్తాను. ఇప్పుడు నీవు అకారణంగా పరీక్ష నెపంతో అంబరీషుణ్ణి శపించావు. నేను శత్రువుకైనా మనోవాక్కాయ కర్మలందు కీడు తలపెట్టను. ప్రపంచంలోని సకల ప్రాణికోటిని నా రూపంగానే భావిస్తాను. అంబరీషుడు ధర్మయుక్తంగా ప్రజాపాలన చేస్తున్నాడు. విశేషించి నాకు ప్రియమైన భక్తుడు. అలాంటి నా భక్తుణ్ణి నీవు అనేక విధాలుగా దూషించావు. దీనంగా నీ పాదాలపై పడ్డ నా భక్తుణ్ణి కనికరించకుండా ఎడమ పాదంతో తన్నావు. అతని ఇంటికి అతిథివై ఆతిథ్యానికి వచ్చి ఒకవేళ ద్వాదశి గడియలు ఉండే సమయానికి రాలేని పక్షంలో నా కోసం చూడకుండా నీవు భుజించమని అంబరీషుడుకు చెప్పకుండా కావాలనే ఆలస్యంగా వెళ్ళావు. పాపం అంబరీషుడు వ్రతభంగానికి భయపడి నీ రాక్కోసం ఎదురుచూసి ఇంకా రాకుండా ఉంటే వేళ మించిపోతుందని భావించి కేవలం తులసి తీర్థాన్ని మాత్రమే సేవించబోయాడు. అంతకంటే అతడు చేసిన అపరాధమేమిటి? చాతుర్వర్ణాల వారికి భోజనం చేయకూడని రోజుల్లో నీరు తీసుకోవటం ఎలాంటి పాపం కాదు. అంత మాత్రాన పవిత్రతకు భంగం వాటిల్లదు. ఈ సంగతి నీకు తెలుసు. అయినా నా భక్తుణ్ణి నీ ఇష్టం వచ్చినట్టు దూషించావు. ఇంకా నీ కోపం తీరక శపించావు. అతడు వ్రతభంగానికి భయపడి చేసిన తీర్థ స్వీకారం నిన్ను అవమానించటానికి కాదు. నీవు ఆగ్రహంతో అంతెత్తు మండిపడుతున్నా అంబరీషుడు మాత్రం నిన్ను శాంతింపజేసేందుకే ప్రయత్నించాడు. ఎంత బతిమాలినా నీవు శాంతించకుండా అంతకంతకు రెచ్చిపోయావు. దాంతో ఏం చెయ్యాలో తెలియక అంబరీషుడు నన్ను శరణు వేడాడు. అందులోనూ అతను నా ప్రియభక్తుడు. నా భక్తుడు ఎలాంటి వాడైనా కాపాడేందుకు నేనెప్పుడూ సిద్ధంగానే ఉంటాను. అందుకే నేను ఆ సమయంలో అతన్ని రక్షించేందుకు అతని హృదయంలో ప్రవేశించాను. నీవు ఇచ్చిన శాపఫలాన్ని రాబోయే 10 జన్మల్లో అనుభవిస్తానని పలికిన వాడిని నేనే. అతడు నీ వలన భయంతో నన్ను శరణు వేడుతూ ధ్యానంలో నిమగ్నమై ఉన్నాడు. ఆ సమయంలో అంబరీషుడు బాహ్యంలో ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నాడు. నీ శాపాన్ని అతడు విననే లేదు. దుర్వాస, అంబరీషుడు నా భక్తకోటిలో ప్రథముడు. అతడు నిరపరాధి, దయాశీలి, ధర్మతత్పరుడు. అలాంటి వాడిని నీవు అకారణంగా దూషించావు, నిష్కారణంగా శపించావు.
అయినా నీపైన నాకు కోపం రావటం లేదు. విచారించకు. ఆ శాపాలను లోకోపకారం కోసం నేనే అనుభవిస్తాను. ఏ విధంగా అంటే, నీ శాపంలోని మొదటి జన్మ మత్స్యావతారం. కల్పాంతంలో మనువును రక్షించేందుకు సోమకుడనే రాక్షసుడిని సంహరించి వేదాలను సముద్ర గర్భం నుంచి వెలికి తెచ్చేందుకు మత్స్యావతారం ఎత్తుతాను. అలాగే కొద్ది కాలం గడిచిన తర్వాత దేవదానవులు అమృతం కోసం క్షీరసాగరాన్ని మధిస్తారు. ఇందుకోసం మందర పర్వతాన్ని కవ్వంగా చేసుకుంటారు. ఆ పర్వతం నీటిలో మునిగిపోకుండా కూర్మరూపం ధరించి దాన్ని వీపుపై మోస్తాను. తర్వాత వరాహ రూపంలో హిరణ్యాక్షుణ్ణి వధిస్తాను. నాలుగో జన్మలో నారసింహునిగా అవతరించి హిరణ్యకశ్యపుణ్ణి వధించి ప్రహ్లాదుణ్ణి కాపాడుతాను. తరువాత రాక్షసరాజైన బలిచక్రవర్తి ద్వారా అమరాధిపత్యాన్ని కోల్పోయిన ఇంద్రుడికి అతని రాజ్యం అతనికిచ్చేందుకు వామనుడిగా పుట్టి బలిని పాతాళలోకానికి అణిచివేస్తాను. భూమిపై పెరిగే బరువును తగ్గించే నిమిత్తం క్షత్రియులను చంపేందుకు బ్రాహ్మణులా జన్మించి భూభారాన్ని తగ్గిస్తాను. పిదప లోకకంటకుడైన రావణ సంహారం కోసం రఘువంశంలో రాముడిగా, తర్వాత యదువంశంలో శ్రీకృష్ణుడిగా పుడతాను. ఆపై కలియుగంలో బుద్ధునిగా, కలియుగాంతంలో విష్ణుచిత్తుడనే విప్రుని జంట కల్కి పేరుతో జన్మించి అశ్వారూఢుడినై భూమండలమంతా పరిభ్రమిస్తూ బ్రహ్మద్వేషులందరినీ సంహరిస్తాను. నీవు అంబరీషులకు ఇచ్చిన శాపాలను నేను ఈ విధంగా పూర్తి చేస్తాను. ఇదే నా దశావతారాల వైనం. దీన్ని ఎల్లప్పుడూ స్మరించే వారికి సమస్త పాపాలు నశిస్తాయి. అంత్యంలో వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. అందులో సందేహం లేదని శ్రీహరి దూర్వాస మహర్షికి తెలియజేశాడు. స్కాంధ పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి షడ్వింశోధ్యాయం సమాప్త. సశేషం యువం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ శ్రీ మహాగాయత్రీమాత యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.